ఉంది?
బాగుంది, సినిమా బాగుంది.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంట? అంటే మొదటి రెండు సినిమాలు మంచి హిట్ అయినాయి, ఈ సినిమా కూడా హిట్ అవుతున్నారు కదా.
ఇది కూడా హిట్టే.
విలన్ రోల్ ఎలా ఉందన్న మంచు మనోజ్ గారు?
విలన్ చాలా బాగుంది.
మంచు మనోజ్ గారితో కంబ్యాక్ ఫిల్మ్ అంటారా?
కంబ్యాకే.
స్టోరీ ఎలా ఉందన్న మెయిన్గా?
స్టోరీ కూడా బాగుంది.
అంటే 60 కోట్ల బడ్జెట్తో తీశారు. ఫస్ట్ డే కలెక్షన్స్ కానీ ఓవరాల్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
కలెక్షన్స్ గురించి నేను చెప్పలేను, కానీ సినిమా అయితే బాగుంది, చూడొచ్చు, సాటిస్ఫై అయ్యాను.
సాటిస్ఫై అయ్యారా మీరు? ఒక మాటలో తేజ సజ్జ సినిమా గురించి మీరు ఏం చెప్తారు? మిరాయి గురించి?
Super hit, hattrick అనుకుంటా, హ్యాట్రిక్ అనుకుంటా.
Super hit, right, hattrick hit, right.
నా మంచు గారు విలన్ లాగా రోల్ చేశారు, బాగైందంటారా?
మంచు విలన్ చాలా బాగా సెట్ అయింది అతను.
సెట్ అయిందంటారా?
గ్రాఫిక్స్ కానీ మ్యూజిక్ కానీ ఎలా ఉన్నాయన్న?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ గౌరహరి అతను బాగా ఎలివేట్ చేశాడు.
ప్రొడక్షన్ వాల్యూస్ అంతా కూడా కరెక్ట్గా ఉన్నాయంటారా?
అన్నీ బాగున్నాయి ఈసారి, అన్ని క్లిక్ అయినాయి.
పైకి రేటింగ్ ఎలా ఇస్తారన్న?
3 ఇస్తా.
రైట్.
క్లైమాక్స్ సూపర్, క్లైమాక్స్ చాలా అదిరిపోయింది, అదిరిపోయింది క్లైమాక్స్ అయితే. చూడొచ్చు, డెఫినెట్గా చూడండి.
మంచు మనోజ్ విలన్ రోల్ ఎలా ఉందా?
ఏ సూపర్ మార్వలెస్గా చేస్తారు అసలు. ఆయన యాక్షన్ అయితే టాప్ నాచ్ అసలు. ఆయన స్క్రీన్ ప్లే అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
అంటే ఇప్పుడు వరకు హీరోగా చేశారు, ఇప్పుడు విలన్ రోల్లో ఫస్ట్ టైం చేశారు కదా.
ఆయన విలన్ రోల్గా చేసినందుకు ఇంకా చాలా బాగా చేశారు. ఇంకా నిజం చెప్పాలంటే ఆయన స్క్రీన్ ప్రజెన్స్ సూపర్గా ఉంది. ఇలాంటి స్కోప్ ఉన్న స్టోరీస్ తీసుకోవాలి అనే అనుకుంటున్నా. సో బాగుంది, చాలా బాగుంది.
తేజ సజ్జ స్క్రిప్ట్ సెలక్షన్ ఎలా ఉందని? మూడో సినిమా ఇది, హ్యాట్రిక్ అంటారా?
ఆయన అసలు డిఫరెంట్ స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఇలాగే సెలెక్ట్ చేసుకోవాలి. టాలీవుడ్కి ఇలాంటి స్టోరీస్ కావాలి, రావాలి యాక్చువల్గా.
సినిమాలో ఎక్కువగా గ్రాఫిక్స్ కానీ బీజిఎం కానీ కొంత బాగోలేదనేటట్టు వైరల్ అయిన పోస్టులు, మీరేం చెప్తారు?
లే నో, బీజిఎం సూపర్, విజువల్స్ అవసరం అసలు, చాలా చాలా బాగుంది. ఎవరిని మాటలు నమ్మకండి, స్క్రీన్ మీద చూడండి, మీకు అర్థమవుతుంది.
సినిమా బడ్జెట్ 60 కోట్లలో మంచి అవుట్పుట్ ఇచ్చారా?
అది సూపర్గా ఇచ్చారు అసలు. ఇంత క్వాలిటీ రావడం అంటే అసలు 100 crores budget కనిపిస్తుంది. చాలా బాగుంది స్క్రీన్, చూడొచ్చు.
ఓవరాల్గా కలెక్షన్స్ ఎలా ఉంటాయంటారు?
మేబీ 300 400 అలా ఉండొచ్చు రేంజ్ విజువల్స్ వరకు. ఈ వీకెండ్ అయితే సూపర్గా నడుస్తుంది సినిమా.
కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగా హ్యాండిల్ చేశారు అసలు. ఆయన చాలా లాస్ట్ మూవీ కంటే ఈ మూవీ చాలా బాగా హ్యాండిల్ చేశారు.
హీరోయిన్కి ఇంపార్టెన్స్ రోల్ ఏమైనా ఉందా లేకపోతే సైడ్ క్యారెక్టర్లో ఉందా?
చాలా ఇంపార్టెంట్. ఆమెనే హీరోయిన్కి హీరోకి ఇంపార్టెన్స్ అంటే ఆయన తీసుకెళ్లేది ఈమెనే. సో
ఓవరాల్గా మిరాయి గురించి ఏం చెప్తారు? సినిమా ఎలా ఉంది?
సూపర్ is awesome, ఖచ్చితంగా చూడండి. డెఫినెట్లీ వాచ్, థియేటర్లో చూడండి, విజువల్స్గా చాలా బాగుంటుంది. Please watch it in theatre. Okay.
Right.
Music అంత మంచి మ్యూజిక్ని స్క్రీన్ ప్లే ఇవన్నీ కూడా కొంచెం మంచిగా తీసుంటే ఇంకా బాగా ఎలివేట్ అయ్యేది అనిపించింది.
Madam, Manchu Manoj villain role చేశారు కదా, ఎలా ఉంది?